అంతటా నిండి ఉన్న గాలి సూర్యుని నుండి వచ్చే వేడికి ఎలా వీస్తుంది, అలాగే మేఘాలు ఏర్పడే విధానం కూడా నేను ఇంతకు ముందు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో బోర్ అనిపిస్తుంది. సో ఆ వీడియోస్ లింక్స్ కామెంట్స్ లో పిన్ చేస్తాను. క్లియర్ గా కాన్సెప్ట్ కావాలంటే చూడండి. సింపుల్ గా ఒకసారి చెప్తాను చూడండి. వాతావరణం అంటే గాలే కదా. సూర్యుని వేడికి గాలి వేడెక్కి పైకి పోతుంది. అయితే భూమి మీద అన్ని ప్లేసెస్ లో సూర్యుని వేడి ఎక్కువగా ఉండదు. బాగా వేడి ఎక్కువగా ఉన్న ప్లేసెస్ లో గాలి వేడెక్కి పలచబడి పైకి వెళ్తే అక్కడ గాలి ఉన్న ప్లేస్ లో ఖాళీ ఏర్పడి చుట్టుపక్కల చల్లగా ఉన్న ప్రాంతాల నుండి అక్కడ ఎక్కువగా ఉన్న గాలి ఇక్కడ గాలి వేడెక్కి పైకి వెళ్లిపోయిన ఖాళీ ప్లేస్ లోకి వెళ్ళిపోతుంది. అయితే ఈ గాలి ఖాళీ ప్లేస్ లోకి వచ్చే స్పీడ్ అనేది అక్కడ ఖాళీ అయిన ప్లేస్ ఎంత మేరకు ఖాళీ అయ్యి లో ప్రెషర్ లేదా అల్పపీడనంతో ఉంది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. వేడి కనుక బాగా ఎక్కువ ఉంటే అక్కడ ఎక్కువ అల్పపీడనం లేదా వాయుపీడనం లేదా లో ప్రెషర్ ఏర్పడుతుంది. ఇక ఎప్పుడైతే లో ప్రెషర్ ఉందో చల్లని ప్లేసెస్ నుండి లేదా ఉష్ణోగ్రత తక్కువగా ఉన్న ప్రాంతాల నుండి గాలి ఫోర్స్ గా లో ప్రెషర్ ఏరియాలకి కొడుతుంది. ఇలా చుట్టుపక్కల అన్ని ఉష్ణోగ్రత తక్కువగా ఉన్న ప్రాంతాల నుండి అన్ని దిక్కుల నుండి గాలి చాలా ఫాస్ట్ గా వీస్తూ ఈ అల్పపీడన ప్రాంతానికి చేరడాన్ని వాయుగుండం అంటారు. ఈ వాయుగుండాలు వచ్చినప్పుడల్లా గాలి చాలా అంటే చాలా ఫాస్ట్ గా వస్తుంది. గాలి వేగం లేదా స్పీడ్ అనేది గంటకి నూట ఇరవై కిలోమీటర్లు దాటితే చెట్లు కోల్తాయి, ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోతాయి, పూరిళ్లు పెంకుటిళ్లు ఎగిరిపోతాయి. ఇలా ఎన్నో కష్ట నష్టాలు ఏర్పడతాయి. ఈ వాయుగుండాలు సామాన్యంగా సముద్ర తీర ప్రాంతాల మీద ఏర్పడి భూభాగం వైపు ప్రయాణించి ఇక భూభాగం వైపే అంతమైపోతాయి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మనం. సాధారణంగా టెంపరేచర్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్ లో నీరు ఆవిరై పైకి పోయి మేఘాలు కూడా ఎక్కువగానే ఏర్పడతాయి. ఎప్పుడైతే చల్లటి ప్రదేశాల నుండి గాలి చాలా స్పీడ్ గా ప్రయాణించి వాయుగుండాలను ఏర్పరుస్తుందో ఆ గాలి చల్లదనానికే అక్కడ ఆ మేఘాలు కూడా కరిగి గాలి వాన కలిపి కుంభపోత వర్షం కురుస్తుంది. వేగంగా వీచే గాలితో కూడిన వర్షాన్నే తుఫాను అంటారు లేదా తుఫాను అంటారు. పెను తుఫానులో గాలి వేగం గంటకి నూట యాభై నుండి రెండు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అలాగే నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అల్పపీడనం వైపుకి వీచే గాలి వేగానికి ఎక్కువగా ఉన్న మేఘాలు కరిగి నీరై భారీ వర్షాలు కురుస్తాయి. మనం వాయుగుండాలు తుఫానులతో పాటు మరో మాట కూడా పెద్దవాళ్ళు అంటుంటే వింటాం, అదే ఉప్పెన. ఈ అల్పపీడనం ఏర్పడ్డప్పుడు సాధారణంగా సముద్రంలో పెద్ద పెద్ద కెరటాలు లేచి ఆ తీర ప్రాంతాన్ని ముంచేస్తాయి. సముద్రం దాని తీర ప్రాంతాన్ని ముంచేయడాన్నే ఉప్పెన అంటారు. ఇండియా చుట్టూ అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం ఉన్నాయి. అయితే బంగాళాఖాతంలోనే వాయుగుండాలు ఎక్కువ వస్తాయి. దీనికి కారణం సపరేట్ గా క్లియర్ గా వేరే వీడియోలో చెప్పాను. దాని లింక్ కూడా కామెంట్ లో పిన్ చేస్తాను చూడండి. సో ఇండియా మొత్తం మీద బంగాళాఖాతంలోనే వాయుగుండాలు ఎక్కువగా ఏర్పడడం వల్ల మన దేశ తూర్పు తీర ప్రాంతాల్లో అంటే ఈస్ట్ కోస్ట్ రీజియన్ లో తుఫాన్లు ఎక్కువగా వస్తాయి. సో ఇదండి వాయుగుండానికి, తుఫాన్కి అలాగే ఉప్పెనకి ఉన్న తేడా.